Audio Jungle.
Okay friends, ఈ వీడియో వచ్చేసి నిన్న మనం ape classic auto pickup అనేది లేకపోతే హైదరాబాద్ నుండి మన సబ్స్క్రైబర్ వచ్చి మన దగ్గర రిపేర్ చేసుకోమని కదా, సెట్ చేసుకోమని కదా స్పీడ్ అనేది. ఆ వీడియో పెట్టినాక దాని కింద ఇంకో కామెంట్ వచ్చింది అనమాట. అతను వచ్చేసి కింగనాథు, ఇతను ఏం పెట్టినాడు కామెంటు, అన్న నా బండి కూడా రెండు వేల ఇరవై మూడు మోడల్ సేమ్ అలానే బీటింగ్ వస్తుంది, పికప్ లేటుగా ఎత్తుకుంటుంది, ఆయిల్ ఏమీ తగ్గలేదు, పికప్ మాత్రం డౌన్గా ఉంది, బీటింగ్ సేమ్ ఈ బండి వచ్చినట్టే వస్తుంది, దీనికి పరిష్కారం ఏం చేయాలన్నా అని చెప్పేసి కామెంట్ పెట్టినమాట. అన్న ఎప్పుడైనా కానీ ఒక బండి అనేది ఇప్పుడు అప్పి క్లాసిక్ అనే కాదు ఏ వెహికల్ అయినా కానీ పికప్ ప్రాబ్లం వచ్చిందంటే ఇప్పుడు కొన్నిటికి ఏంటంటే ఇప్పుడు ఒక్కొక్క దానికి ఒక్కొక్క వేరియంట్లో ఉంటుంది అనమాట ప్రాబ్లం అనేది. కొన్నిటికి వాల్ ట్యాప్ తేడా ఉంటుంది, కొన్నిటికి ఇంకేమైనా పార్ట్స్ అనేవి పట్టుకుంటే పికప్ అనేది డౌన్ ఉంటుంది, లేదా కొన్నిటికి ఏంటంటే పంపున కొద్ది గొప్ప ప్రెజర్ అనేది తగ్గితే అలా ఉంటుంది అనమాట. కాబట్టి మీరు పికప్ తగ్గిందని ఎటువంటి బాధ కూడా పడద్దు అనమాట. అప్పి బండి కాబట్టి ఎప్పుడైనా కానీ నాకు తెలిసిన వరకు నాకు తెలిసిన వరకు కాదు హండ్రెడ్ పర్సెంట్ అప్పి ఆటోని మీకు ఏ రేంజ్లో కావాలంటే పికప్ ఆ రేంజ్లో చేపించుకోవచ్చు అనమాట. ఇలా రెండేళ్ళతో ఎలా అంటేనే బండి లేసేటట్టు చేయొచ్చు, బీటింగ్ కూడా ఏ రేంజ్లో కావాలంటే ఆ రేంజ్లో చేసుకోవచ్చు అనమాట. ఎందుకంటే ఇది నా ఎక్స్పీరియన్స్ మీద చెప్తున్నమాట. నేను అప్పి క్లాసిక్ ఆటోనే కాదు ఏదైనా రెండు వేల పదహారు పదిహేడు మోడల్ ఏదైనా కానీ వాళ్ళకి ఎలా కావాలంటే అలా సెట్ చేసిన బండ్లు చాలా ఉన్నాయన్నమాట. మీరు కూడా మీ యొక్క అప్పి క్లాసిక్ ఆటోలు తీసుకుంటే మీ దగ్గర ఉండే మెకానిక్, మీకు బాగా క్లోజ్గా ఉండే మెకానిక్ దగ్గర తీసుకెళ్ళి మీకు వాళ్ళకి ఈ పరిష్కారం ఈ ప్రాబ్లం అని చెప్తే వాళ్ళే నైంటీ పర్సెంట్ చేస్తారన్నమాట. మీరు ఎక్కడ ఒక రోజు అక్కడ ఒక రోజు అక్కడ ఒక రోజు చేపిస్తే ఎవరు కూడా కరెక్ట్ చేయరన్నమాట. ఇదేంటంటే కొత్త బండి తీసుకున్నప్పుడు మనం పికప్ ప్రాబ్లం అనేది అన్ని వెహికల్కి వస్తాయి, అప్పేనే కాదు మెగానే కాదు ఏ దేనికైనా ఉన్నాయన్నమాట ఈ యొక్క ప్రాబ్లం అనేది. కాబట్టి మనం కొత్త బండి తీసుకున్నప్పుడు మనకు తెలిసిన మెకానిక్ దగ్గర తీసుకెళ్ళి కొద్దిగా ఓపికతో ఇలాంటి ప్రాబ్లం అనేది సెట్ చేసుకోవాలన్నమాట. ఇలాంటి ప్రాబ్లాలు వచ్చినప్పుడు మనం ఎలాంటి టెన్షన్ కూడా పడాల్సిన అవసరం లేదనమాట. మీకు ఒకవేళ మీ దగ్గరలో ఉండే వాళ్ళు ఏమైనా సెట్ చేయటం ఒక వాళ్ళ వల్ల ఒక ఏమైనా కుదరకపోతే మాత్రం ఎవరిని కించపరచకూడదు, మన దగ్గర తీసుకురండి. మనది వచ్చేసి ఖమ్మం జిల్లా, తెలంగాణ ఖమ్మం జిల్లా, పక్కన వచ్చేసి ఇరవై కిలోమీటర్ ఉంటుంది, ఇరవై ఐదు కిలోమీటర్ ఉంటుంది వైరా అనమాట. ఓకే ఫ్రెండ్స్, మీరు ఒకవేళ మాతో మాట్లాడాలనుకుంటే ఇక్కడ ఇన్స్టాగ్రామ్ ఐడి ఇస్తున్నా, దీనికి ఫోన్ చేయండి. నైట్ వచ్చేసి ఏడు ఏడున్నర కానుండి ఎప్పుడైనా చేయొచ్చు, ఎప్పుడైనా మాట్లాడతారనమాట. ఓకే ఫ్రెండ్స్, అయితే ఇంకోటి ఏంటంటే మన దగ్గరకు వచ్చే ముందు ఎలాంటి ప్రాబ్లం ఉన్నప్పుడు ఏంటంటే ఈ యొక్క పికప్ ప్రాబ్లం అనేది అప్పి కొత్త ఆటోలు తీసుకుంటే దగ్గరికి రావాలంటే ఏంటంటే నేను ఎక్కడ కూడా పిచ్చి పిచ్చిగా తెలిసి తెలియని మెకానిక్ల దగ్గర గెలికించమాకండి.
మీరు పిచ్చి పిచ్చి గెలికిస్తే ఏమైందంటే ఇప్పుడు ఆ ప్రాబ్లం అనేది అసలు ఈ ప్రాబ్లం అనేది పికప్ ప్రాబ్లం పోయి సౌండ్ అనే ప్రాబ్లం అనేది వచ్చింది అనమాట. లేదా ఇంకో ఏదో ఒక ప్రాబ్లం అనేది వచ్చింది అనమాట. కాబట్టి మన దగ్గరికి వచ్చే ముందు కొత్త బండి కనుక తీసుకుంటే మీరు పికప్ మీద అవి అవి పడితే అవి గెలికి గెలికించుకోకుండా మన దగ్గర తీసుకురండి. హండ్రెడ్ పర్సెంట్ నేను సెట్ చేసి పెడతా. మీకు బీడింగ్ ఏ రేంజ్లో కావాలంటే ఆ రేంజ్లో తీసుకొస్తా. మీరు లేదా మీకు ఇంకేమైనా వేరే వాళ్ళ బండి పలానా బీడింగ్ వస్తుంది, ఇగో ఈ లెవెల్లో కావాలి, ఇలా స్మూత్ కావాలనుకుంటే ఒకవేళ వాళ్ళ వీడియో అనేది మీరు వాళ్ళ బీడింగ్ అనేది బీడింగ్ వీడియో తీసుకుని కింద మనకి తీసుకొచ్చి చూపించండి. సేమ్ టు సేమ్ యాజ్ డీస్గా ఒక గంట లేట్ అయినా కానీ సేమ్ టు సేమ్ అలానే సెట్ చేసి పెడతానమాట. కాకపోతే ఏంటంటే మన దగ్గరికి వచ్చినప్పుడు ఏంటంటే కొద్దిగా ఓపిక అనేది ఉండాలా. ఎందుకంటే ఈ అప్పి క్లాసిక్ ఆటోలు అనేది బీడింగ్ విషయంలో అయినా కానీ పికప్ విషయంలో అయినా కానీ సెట్ చేయాలంటే చాలా టైం తీసుకునేది అనమాట. ఇప్పుడు ఇంకోటి ఏంటంటే మెకానిక్లతో మెకానిక్తో సెట్ చేయించుకోకుండా రండి అని చెప్పేసి చెప్తున్నావు కదన్న, మరి మా వాళ్ళు గెలికారుగా అని చెప్పేసి చెప్తానమాట. అది తెలిసి తెలియని వాళ్ళతో మాత్రమే గెలికించొద్దని చెప్తున్నా. సీనియర్ మేస్త్రి అయ్యి ఉండి ఆయన సెట్ చేస్తే ఒకవేళ ఏదో ఒకటి తేడా వచ్చిందంటే అప్పుడు అలాంటి అలాంటి ట్రబుల్ వచ్చినప్పుడు మనకి ఏం ఏం కాదనమాట. ఎందుకంటే వాళ్ళకి నైంటీ పర్సెంట్ సీనియర్లు అయినప్పుడు వాళ్ళకి కొద్దిగా తెలిసింది అనమాట, అవగాహన ఉంటుంది అనమాట. మీరు తెలిసి తెలియని వాళ్ళతో గెలికిస్తేనే చికాకు పడాలన్నమాట. ఎందుకంటే ఇది బీగుతారు, అది బీగుతారు, ఇది బీగుతారు, అది బీగుతారు, ఏది పడితే అది బీగుతారు వాళ్ళు. ఈ మధ్యన అలాంటివి కూడా చాలా వచ్చింది మన దగ్గరికి. అలాంటివి సెట్ చేయాలంటే కొద్దిగా తలకని వచ్చింది అనమాట. ఓకే ఫ్రెండ్స్, మన దగ్గర తీసుకొచ్చే ముందు కొత్త బండి తీసుకున్నాక పెద్ద మేస్త్రితో గెలిగిస్తే అప్పుడు కూడా కాకపోతే మన దగ్గర తీసుకురండి. ఓకే ఫ్రెండ్స్, ఓకే ఫ్రెండ్స్ మీ యొక్క డౌట్ మీద ఈ యొక్క వీడియో అనేది ఇంతే. మీరు అప్పి క్లాసిక్ క్లాసిక్ ఆటోలు తీసుకున్న వాళ్ళు ఎలాంటి ఇబ్బంది పడాల్సిన అవసరం లేదన్నమాట. ఓకే ఫ్రెండ్స్, ఈ యొక్క వీడియో ఇంతే. ఈ వీడియో నచ్చితే మీకు డౌట్స్ ఏమైనా కింద కామెంట్ చేయండి. అలాగే మరెన్నో మరెన్నో ఎలాంటి టెక్నాలజీ వీడియోస్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. Okay, bye.